శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం భగవద్గీతలో నాలుగో అధ్యాయంలో ముప్పై ఒకటవ శ్లోకం నుంచి ఇవాళ చివరి శ్లోకం వరకు మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే. ముందుగా శ్లోకాల్ని మనం చదువుకుని మననం చేసుకుంటూ స్మరణం చేసుకుంటూ స్ఫురించుకుంటూ తర్వాత భావాల్లోకి వెళదాం. ముప్పై ఒకటో శ్లోకం ఏమిటి అంటే, యజ్ఞశిష్టామృతభుజో యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకో అస్య నా నాయం లోకో అస్త్య యజ్ఞస్య కుతో అన్యః కురు సత్తమాః. ముప్పై ఒకటి. ఏవం బహువిధ యజ్ఞ వితత బ్రాహ్మణే ముఖే. చూడండి, ఇక్కడ రెండు రకాలు, బ్రాహ్మణే ముఖే బ్రహ్మణో ముఖే. కర్మజ్ఞాన్ విదితాన్ సర్వానేవం జ్ఞాత్వా విమో విమోక్షసే. రెండోసారి ఏవం బహువిధ యజ్ఞ వితత బ్రాహ్మణో ముఖే కర్మజ్ఞాన్ విదితాన్ సర్వానేవం జ్ఞాత్వా విమోక్షసే. ముప్పై మూడో శ్లోకం. శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞ జ్ఞానయజ్ఞ పరంతపః సర్వం కర్మాఖిలం ప్రార్థ జ్ఞానే పరిమాప్యతే. రెండోసారి శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞ మయాద్యజ్ఞ జ్ఞానయజ్ఞ పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ముప్పై నాలుగో శ్లోకం. తద్విద్య ప్రణిపాతేన పరిప్రశ్ననే సేవయా ఉపదేజక్షంతి తే జ్ఞానం జ్ఞానే జ్ఞానినా తత్వదర్శినః. రెండోసారి తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేజ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన సత్వదర్శినః. ముప్పై ఐదో శ్లోకం. యజ్ఞత్వాన పునర్మో పునర్మోహమేవం యాస్యసి పాండవ ఏన భూతాన్య భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్మాన్యదో మయి. రెండోసారి యజ్ఞత్వాన పునర్మోహమేవం యాస్యసి పాండవ ఏన భూతాన్యశేషేణ ద్రాక్ష్యస్యాత్మన్యదో మయి. ముప్పై ఆరో శ్లోకం. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞాన ప్లవనైవ వృజినం స సంతరిష్యసి. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞాన ప్లవేనైవ ప్లవే ప్లవేనైవ వృజినం సంతరిష్యసి. ముప్పై ఏడో శ్లోకం. యదైదాంసి సమిద్ధ అగ్ని అగ్నిర్బత్త బత్త స్మ సాత్కృతే అర్జున.
చూడండి, సాత్కృతే అర్జున సాత్కృతే అర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మ సాత్కృతే తథా. రెండోసారి యదైదాంసి సమిద్ధో అగ్నిర్ద అగ్నిర్దస్మ అగ్నిర్దస్మ సాత్కృతే అర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మ సాత్కృతే తదా. ముప్పై ఎనిమిదవ శ్లోకం. న జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మాని విందతి. రెండోసారి న జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే పవిత్రమిహ విద్యతే తత్వయం యోగ సంసిద్ధ కాలే నాత్మని విందతి. ముప్పై తొమ్మిదవ శ్లోకం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్సర్వ సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి మచిరేణాధిగచ్చతి. రెండోసారి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్సర్వ తత్పర సంయతేంద్రియ సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి మచిరేణాధిగచ్చతి. నలభైవ శ్లోకం. అజ్ఞాచ్చ అజ్ఞాచ్చ శ్రద్ధదానచ్చ శ్రద్ధదానచ్చ సంశయాత్మ వినశ్యతి నాయం లోకో అస్తి న పరో నా సుఖం సంశయాత్మనః సంశయాత్మనః. నలభై ఒకటో శ్లోకం. యోగ యోగ సన్యస్య కర్మాణం జ్ఞాన సంచిన్న సంశయం ఆత్మవంతం ఆత్మవంతన్న కర్మాణి నిబధ్యంతి ధనంజయ. నలభై ఒకటో శ్లోకం రెండోసారి. యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సంచిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్యంతి ధనంజయ. నలభై రెండో శ్లోకం. తస్మాదజ్ఞాన తస్మాదజ్ఞాన సంభూతం హృత్సం జ్ఞానాసినాత్మనః చిత్వైనం చిత్వైనం సంశయం యోగమాతిష్టోత్తిష్ట భారత. రెండవసారి తస్మాద్ అజ్ఞాన సంభూతం హృత్కం హృత్కం జ్ఞానాసీనాత్మనః చిత్వైనం సంశయం యోగామా యోగమాతిష్టో యోగమాతిష్టో ఉత్తోష్టిత్తిష్ట భారత యోగమా యోగమా తిష్టోత్తిష్ట భారత ఉత్తిష్టో ఉత్తిష్ట భారత అని అక్కడ రావాలి. ఓకే అయ్యా, ఇప్పుడు భావాన్ని ఇక్కడ మనకేమిటి అంటే ఈ శ్లోకంలో పూజలు వ్రతాలు ఇవి చేసిన తర్వాత భగవంతుడికి నివేదించిన పదార్థాలు భగవంతుని ప్రసాదంగా ఆరగించడం వల్ల శరీరం మనసు శుద్ధి అవుతుంది. భగవంతుడికి నివేదించినటువంటి పదార్థాలు అమృతంగా మారిపోతాయి. అవి తింటే మనం కూడా అమృతత్వాన్ని సంతరించుకుంటాం. కాబట్టి ఇక్కడ మనకేమిటి అంటే సదా ఉదాహరణకి మనం చెప్తున్నాం, మనకి భగవంతుడికి నైవేద్యం పెట్టినటువంటి ఆ ప్రసాదాన్ని అమృతంతో సమానమని మనం భక్తితో కళ్ళకద్దుకుని మరీ తింటాం. ఉదాహరణకి తిరుపతి వెళ్ళి ఎవరైనా వచ్చి ప్రసాదం ఇచ్చారనుకోండి, వెంటనే చెప్పులతో ఉంటే చెప్పులు తీసేసి ఆ ప్రసాదం చేతిలో వేసుకుని కళ్ళకద్దుకుని తింటాం. అలాగే సత్యనారాయణ వ్రత ప్రసాదం ఇటువంటిదే. శ్రద్ధతో దీక్షగా వ్రతం చేసి లేదా వ్రతం జరిగే చోట కూర్చుని వ్రతం అయిన తర్వాత ప్రసాదాన్ని స్వీకరించాలి. కానీ కేవలం ప్రసాదం పెట్టే సమయానికి వాలిపోయే కొంతమంది భక్తులు ఉంటారు. అయితే ఇక్కడ మనకేమిటి అంటే బాహ్య ప్రపంచంలో మన అనేకమైనటువంటి కర్మలు ఉంటాయి. ఫలితాలన్నీ కేవలం క్షణికాలు. కానీ దీర్ఘకాలికంగా మనకి ఫలితం రావాలి అంటే మన కర్మను మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఏమిటది? దేవయజ్ఞం, బ్రహ్మయజ్ఞం, ద్రవ్యయజ్ఞం, తపోయజ్ఞం, యోగయజ్ఞం, స్వాధ్యాయ యజ్ఞం, ఆహార సంయమనం. వీటిలో ఏదో ఒక యజ్ఞాన్ని శ్రద్ధాభక్తులతో ఏకాగ్రతతో నిష్కామంగా చేసి శాశ్వత ఆనందాన్ని మనం పొందడానికి ప్రయత్నం చేయాలి. ఇది రెండో శ్లోకం. ఏవం బహువిధ యజ్ఞ వితత బ్రహ్మణో ముఖే అంటే నాయన కర్మల్లో పుట్టి కర్మలు చేసిన ప్రతివాడు యజ్ఞం యజ్ఞాల గురించి తెలుసుకోవాలి, ఆచరించాలి. ఇక్కడ మన అందరూ వేదాలను చదవలేరు, చదివినా అర్థం కావు. కాబట్టి పరమాత్మ మనకి వివరంగా క్లుప్తంగా యజ్ఞాల గురించి చెప్పాడు. కర్మజాన్ అంటే యజ్ఞాలన్నీ కర్మల వల్ల పుట్టాయి. ఏ యజ్ఞం కానీ శ్రద్ధతో నిష్ఠతో భక్తితో చేయాలి, కానీ ఏ ప్రయత్నం చేయకుండా సోమరిగా కూర్చోకూడదు అని అర్థం. కాబట్టి ఇంద్రియాలని మనస్సును నిగ్రహించి ఏదో ఒక యజ్ఞం చేసి జ్ఞానాన్ని సంపాదించి మోక్ష మార్గంలో ప్రయాణం చేయాలి. ఏ ప్రయత్నం లేకుండా జ్ఞానం రమ్మనమంటే రాదు. పరమాత్మని ఎప్పుడు స ఉదాహరణకి తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థి పాఠశాలకు వెళ్లకుండా పరీక్ష రాయడానికి ఎవరూ అనుమతించరు. ఉదాహరణకి ఇంట్లోనే కూర్చుని చదువుకుందామన్నా అది వంట పట్టదు. పరీక్షలకు వెళ్ళి రాద్దామన్నా కూడా రాయలేడు. అలాగే ఇక్కడ కూడా మనం ఏ భగవతత్వాన్నైనా సరే మంత్రాన్నైనా సరే దాన్ని సాధన చేస్తేనే భగవత్ ఫలితం వస్తుంది. ఆ భగవంతుడిచ్చిన నామాన్ని మనం నాలుక యందు నడయాడుతూ ఉంటే, భగవన్నామాన్ని ఎల్లప్పుడూ పఠిస్తూ ఉంటే భగవంతుడు తప్పనిసరిగా ఏదో ఒక రూపంలో మనకు ప్రత్యక్షమవుతాడు. ముప్పై మూడవ శ్లోకం. శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞ జ్ఞానయజ్ఞ పరంతపః.
అంటే ద్రవ్యాలన్నీ శాశ్వతాలు కావు, జ్ఞానం నాశనం అయ్యేది కాదు. ద్రవ్య యజ్ఞాలు చేస్తే వచ్చేది జ్ఞానం. జ్ఞానానికి మొట్టమొదటి మెట్టు ద్రవ్యయజ్ఞం. కాబట్టి ద్రవ్యయజ్ఞం కంటే జ్ఞానయజ్ఞం గొప్పది. జ్ఞానయజ్ఞం కంటే ఆత్మతత్వం గురించి విచారించడం, తెలుసుకోవడం, పరిశోధించడం, ఆత్మ అంటే ఏమిటి, అనాత్మ అంటే ఏమిటి అని విచారించడం, మన జ్ఞానేంద్రియాలతో గ్రహించే విషయాలను వివేకంతో పరిశీలించడం, భగవంతుడి గురించి వినడం, మననం చేయడం, ఆచరించడం, ఇంద్రియాలని మనస్సును నిగ్రహించడం, పూర్వజన్మ వాసనలను పూర్తిగా నిర్మూలించి భగవంతుడి కోసం వెతుకులాట చెయ్యడం. ఇది అందుకే అన్నాం స్మరణం, స్ఫురణం, శ్రవణం అని. ముప్పై నాలుగో శ్లోకం. తద్విద్ది ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంతి ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన సత్వదర్శిన. జ్ఞానాన్ని సంపాదించడానికి మార్గం ఏమిటి అని భగవంతుడు ఇక్కడ వివరించాడు మనకి. ఏమిటది? శ్రీకృష్ణ భగవానుడు ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పాడు. ఇది నాయన, ఆత్మజ్ఞానం ఎవరికి వాడు తెలుసుకోవడానికి ముందు శాస్త్రం గురించి అవగాహన కావాలి. శాస్త్రం అంటే ఏమిటి? వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, పురాణాలు మొదలైనటువంటివి. శాస్త్రాల సాయం లేనిదే మనం దేని గురించి తెలుసుకోవడం చాలా కష్టమైంది. కాబట్టి వీటన్నిటికీ కావాలంటే ముందు గురువు తాలూకా స సద్గురువు తాలూకా సహాయం మనకు అవసరం. సద్గురువు లేనిదే వీటినన్నిటినీ కూడా మనం సాధన చేయడం చాలా కష్టము. ఇంకో శ్లోకం. యజ్ఞత్వానా పునర్మోహమేవం యాస్యసి పాండవ. అంటే పరమాత్మ ఇంకా ఇక్కడ జ్ఞానం వల్ల కలిగే లాభాలను వివరించాడు. మొదటి జ్ఞానం కలిగిన కలగడం వలన అప్పటి వరకు ఉన్న మోహం పోతుంది. సమస్త ప్రాణికోటిని మనం సమత్వ భావనతో చూస్తాం. ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఇవన్నీ ముప్పై ఆరో శ్లోకం. ఈ శ్లోకంలో మనకేమిటంటే అర్జునుడికి మానవుల పరంగా కూడా అర్థం చేసుకోవచ్చు. మానవుడు కర్మలు చేయడం, అందులో పాప కర్మలు చేయడం, పాపాల మూట కట్టుకోవడం సర్వసాధారణం ఇది. కాబట్టి మానవుడు పాపాలు చేసినా కూడా గురువు గారి దగ్గర శిష్యరికం చేసి జ్ఞానం పొందితే ఆ పాపాలన్నీ కూడా పోతాయి. అయితే ఎలా పోతాయి? వాటికి పరిష్కార మార్గం ఉంటుంది, ప్రాయశ్చిత్త మార్గాలు ఉంటాయి. ఈ శ్లోకంలో కృష్ణుడు చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, ఎన్ని మహాపాపాలు చేసినప్పటికీ జ్ఞానం సంపాదిస్తే పాపాలన్నీ హరించిపోతాయి. అంటే పాపాలు హరించుకుపోవడానికి కావలసినటువంటి పరిష్కార మార్గాలు మనం తెలుసో తెలియకో పాపాలు చేస్తూ ఉంటాం. తెలిసి కొన్ని చేస్తారు, తెలియక కొన్ని చేస్తారు. వాటన్నిటికీ కూడా ఏమిటి అంటే పరిహారాలు. ఆ పరిహారాలకి తప్పనిసరిగా వాటికి శిక్ష ఉంటుంది. అయితే కఠినమైన శిక్షలు కాకుండా ఏదో చిన్న చిన్న శిక్షలతో వాటి నుంచి బయటపడడానికి భగవంతుడు అంటే గురువు సహాయంతో మంత్రోపదేశంతో వాటిని మననం చేస్తూ ఉంటే తప్పనిసరిగా వాటి నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది.
అయితే సముద్రం ఎంత విశాలంగా ఉన్నా దాన్ని దాటడానికి చిన్న పడవ చాలు, అంతేకాని సముద్రం అంత పడవ మనకు అవసరం లేదు. అలాగే మనం చేసినటువంటి దుష్కర్మలు ఏవైనా ఎంత పెద్దవైనా దాన్ని ఇసువంత జ్ఞానంతో ఈ పాప పాప సముద్రంలోంచి దాటడానికి అవకాశం ఉంటుంది. అంటే సంతరిష్యసి అనే మాట ఇక్కడ ఉంది. అంటే ఈ పాపం అనే సముద్రాన్ని జ్ఞానం అనే ఓడతో చక్కగా దాటడానికి కావలసినటువంటిది జ్ఞానం. ఆ జ్ఞానం ఎవరి వల్ల లభిస్తుంది? గురుసేవ వలన. సరి అయినటువంటి సద్గురువు దగ్గరికి వెళ్ళి సద్గురువును పట్టుకుంటే ఆ సద్గురువు ఇచ్చినటువంటి జ్ఞానం అంటే జ్ఞానం అంటే ఏమిటి? మనకి వీడు సరి అయినటువంటి జ్ఞా శిష్యుడా కాదా అని గురువు మనల్ని పరీక్షలు పెట్టి పెట్టి అప్పుడు మనకి సరిపోయినటువంటి మంత్రాన్ని ఉపాసన ఇస్తాడు. ఆ ఉపాసనా బలంతో ఉపాసనను మనం ఎప్పుడైతే మంత్రాన్ని అనునిత్యం మనం చేస్తూ ఉంటామో అప్పుడు మనకి వీటి అన్నిటి మీద పోతుంది. ముప్పై ఏడవ శ్లోకం. యదైధాంసి సమిద్ధో అగ్నిస్తస్మాత్ కృతి అర్జున. ఇది అంటే మనం దుఃఖంలో ఉన్నాం, దుఃఖం పోవాలంటే జన్మ రాకూడదు, జన్మ రాకూడదు అంటే కర్మలు, కర్మ బంధనాలు ఉండకూడదు, కర్మ బంధనాలు ఉండకూడదు అంటే జ్ఞానం కలగాలి. ఈ జ్ఞానం అంటే ఏమిటి? అగ్నిలో వేసిన కర్మలను కర్మబంధనాలు కాల్చేయాలి. అంటే సమిద్ధో అగ్ని అంటే బాగా మండుతున్నటువంటి అగ్ని, నివురు కప్పినటువంటి నిప్పు కాదు. జ్ఞానం కూడా మానవుడిలో ఒక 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 రకమైనటువంటి జ్ఞానం ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. సర్వకర్మాణి సకల కర్మలు ఈ కర్మల వలన కలిగిన బంధనాలు. ఇంకా కర్మలు మూడు రకాలు: సంచిత సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. ఒకసారి జ్ఞానం కలిగితే సంచిత కర్మ పూర్తిగా కాలిపోతుంది, అసలు మొలకెత్తదు అది. రెండవది ఆగామి కర్మ. ఒకసారి జ్ఞానం కలిగితే ఆగామి కర్మలను మనం విచారించవచ్చు. ప్రారబ్ధ కర్మ జ్ఞానం కలిగే కొద్దీ క్రమక్రమంగా క్షీణించిపోతూ ఉంటుంది. ప్రారబ్ధ కర్మ జ్ఞానం ఏమీ చేయదు చేయలేదు కూడా. అంటే జ్ఞాని బయట ప్రపంచంలో ఏమి చేసినా అతనికి ఏ కర్మ బంధనాలు అంటావు. కాబట్టి ఈ జనమరణ చక్రంలోంచి బయటపడడానికి ముందు కర్మయోగం, తర్వాత జ్ఞానయోగాన్ని సాధన చేయక తప్పదు. ముప్పై ఎనిమిదవ శ్లోకం. మనకు కనిపించేది దేహం, దీన్ని శుద్ధి చేయాలంటే గంగా స్నానం, పవిత్రమైనటువంటి జలాల్లో స్నానం, పరిశుభ్రంగా ఉండటం, పూజలు వ్రతాలు చేయడం మొదలైనవి చేస్తూ ఉంటాం. కానీ మనస్సుకు పట్టినటువంటి ఈ మలినాన్ని వదల్చడానికి విహిత కర్మ, ఆచరణ, ఉపాసన, ధ్యానము, యోగం ఇటువంటి ఈ స్నానం చేయాలి, ఆంతరంగిక స్నానం చేయాలి. ఇటువంటి సాధనాలు చాలా ఉపకారం చేస్తాయి మనకి. కాబట్టి అన్నిటిలోని జ్ఞానం ముఖ్యమైనది. ఈ జ్ఞానం మన మనసులో ఉన్నటువంటి అవిద్య అనే అజ్ఞానాన్ని తొలగిస్తుంది. మరి ఈ జ్ఞానం ఎలా వస్తుంది? కొనుక్కుంటే రాదు. స్వయం అంటే ఎవరికి వారు సంపాదించుకోవాలి. జ్ఞానం కలగడానికి గురువు, దైవం వీళ్ళ వంతు సాయం వాళ్ళు అందిస్తారు. కానీ జ్ఞానం మాత్రం ఎవరికి వారు సంపాదించుకోవాలి. వచ్చిన జ్ఞానాన్ని అనుభవంలోకి తీసుకురావాలి. ఇవన్నీ ఎవరికి వారు స్వయం ప్రేరణ, స్వయంగా చేసుకోవలసినటువంటి ఇవే. జ్ఞానం సంపాదించడానికి ముందు కర్మయోగం అవలంబించాలి. కర్మయోగం అవలంబించాలంటే ఏమిటి చేయాలి? నక్షత్రం ఉంటూ ఉండగా స్నానాదులు ముగించుకుని సంధ్యావందనాన్ని ఉపక్రమించాలి, ఆచ్ఛాదన చేయాలి, అనుష్ఠాన కార్యక్రమం. ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తాడో అప్పుడు అర్ఘ్యం ఇవ్వాలి. మళ్ళీ మాధ్యాహ్నిక సంధ్య సంధ్య చేయాలి. అలాగే సాయం సంధ్య చేయాలి. ఎప్పుడైతే ఈ కర్మను ఎవడైతే అవలంబిస్తాడో, ఆచ్ఛాదన అనుష్ఠానాన్ని చేస్తాడో వాళ్ళకి సాక్షాత్తు తప్పనిసరిగా ఎటువంటి నుదుట బ్రహ్మ రాసిన రాతని కూడా గాయత్రి తల్లి, మహాతల్లి గాయత్రీదేవి, ఆ మహాతల్లికి మాత్రమే నుదుట రాసిన రాతను చెరిపే హక్కు ఆ మహాతల్లికి తప్ప ఇంకెవరికీ లేదు అని మనకి శాస్త్రం చెప్తున్నది. ముప్పై తొమ్మిదవ శ్లోకం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయమేతీంద్రియ. అంటే శ్రద్ధ కలిగిన వాడు, నిష్ఠ కలిగిన వాడు, ఇంద్రియాలను అదుపులో ఉంచుకున్నవాడు జ్ఞానాన్ని పొందుతాడు. జ్ఞానం వచ్చిన తర్వాత ఉపశమనాన్ని, శాంతిని, సంతృప్తిని పొందుతాడు. జ్ఞానం సంపాదించడానికి మూడు ఉంటాయి. ఏ కార్యం చేయాలన్నా శ్రద్ధ ముఖ్యం. ఆ శ్రద్ధ లేకపోతే ఏవి ఎక్కడిది రాదు. శ్రద్ధ, పట్టుదల ఈ రెండు అవసరం. అవి రాకపోతే చాలా కష్టం. నాలుగో శ్లోకం అంటే విచక్షణా జ్ఞానం లేనటువంటి వాడు ఏ పని ఏ పని మీద శ్రద్ధ పెట్టినా విశ్వాసం లేనివాడు ఎప్పుడూ దాన్ని సందేహించేవాడు ఎప్పటికీ బాగుపడ్డు. ఇవాళ మనం బస్సుకు వెళుతున్నాం, బస్సు అందుతుందా అందదా? ఇవాళ పరీక్ష రాస్తా పరీక్ష రాయడానికి వెళుతున్నాను, పరీక్ష రాయడానికి వెళ్ళి నేను వెళ్ళడానికి వెళితే నేను చదివింది వస్తుందా రాదా? ఒకవేళ రాకపోతే నా పరీక్ష పోతుంది. ఏమి ఇవాళ నేను ఇంకో పని చేయడానికి వెళుతున్నాను, అది అవ్వదు. ఇలాగ వ్యతిరేక పవనాలతో మనిషి ఎవడైతే ఉంటాడో వాడు ఎప్పుడూ కూడా జీవితంలో ముందడుగు వెయ్యలేడు. ఇది కాబట్టి ఎప్పుడూ కూడా మనం ఆశావాదిగా ఉండాలి, విజయాన్ని కాంక్షిస్తాము అన్నటువంటి దృక్పథంతో వెళ్ళాలి. వ్యతిరేక దృక్పథంతో ఎప్పుడూ వెళ్ళకూడదు అని ఇక్కడ ఉన్నది. నలభై ఒకటో శ్లోకం. మనం ఏ కర్మలు చేసినా కర్మఫలాలు మనలో బంధించకుండా ఉండాలంటే ముందు మనం నిష్కామంగా కర్మలు చేయాలి. కర్మలు చేసిన తర్వాత కర్మఫలాలు పరమాత్మకు అర్పించాలి. సర్వదం భగదా భగవదార్పణం భగవదార్పణమస్తు అని చెప్పి మనం విడిచిపెట్టాలి. అప్పుడు ఆ కర్మలను మనల్ని బంధించలేవు. అలాగే శాస్త్రాలు చదివి విజ్ఞానాన్ని పొందడం వల్ల మనలో ఉన్నటువంటి సంశయాలు, సందేహాలన్నీ తొలగిపోతూ ఉంటాయి. మనస్సు నిర్మలంగా ఉంటుంది. ఏ పని చేసినా తపస్సులా చేస్తాడు కాబట్టి ఏకాగ్రతతో చేయగలడు. ఇది నలభై రెండో శ్లోకం. నాయనా, అజ్ఞాన సంభూతం అంటే జ్ఞాన జ్ఞానాసీన అంటే మనసులో ఉన్నటువంటి అజ్ఞానాన్ని జ్ఞానం అనే కత్తితో నరి దాన్ని కొడుతూ ఉండాలి. అంటే జ్ఞానం కత్తి లాంటిది, అజ్ఞానాన్ని కోస్తుంది. చీకటి పోవాలంటే వెలుగు రావాలి, అజ్ఞానం పోవాలంటే జ్ఞానం అనే కత్తి కావాలి. హృత్తం అంటే ఈ అజ్ఞానం, అనుమానాలు, మోహం ఇవన్నీ ఉండే స్థావరాలు ఎక్కడో కాదు, మన హృదయం, మన మనస్సులోనే ఉంటుంది. మన మనస్సు కూడాను. శత్రువులు ఎక్కడో లేరు, మన మనస్సులోనే ఉన్నారు. అది అర్థం చేసుకోవాలి. మనం చేసే పొరపాట్లకు ఇతరులను నిందించకూడదు. ఆత్మ మన మనం ఎక్కడో పొరపాటు చేసేమని మనలో మనల్ని మనల్ని నిందించుకోవాలి, మనల్ని ఆత్మవిమర్శ చేసుకోవాలి. కానీ పక్కింటి వాడిని, ఆ పక్కింటి వాడిని, మన స్నేహితుల్ని ఎప్పుడూ కూడా నిందించకూడదు. ఇవి మన హృదయంలో తిష్ట వేసుకుని కూర్చుంటాయి మన అరిషడ్ వర్గాలు అనే శత్రువులు. అది తర్వాత యోగమాతిష్ట అంటే యోగాన్ని ఆచరించాలి, నిష్కామ కర్మ యోగాన్ని అవలంబించాలి. ఇవన్నీ కూడా ఇవి సరి అయినటువంటి సద్గురువు దగ్గర కూర్చుంటూ ఉంటే అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. ఇది అయ్యా ఇక్కడికి ఇది సమాప్తం. దిగంబర దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే. తండ్రి పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం.